ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాకు యాంకర్గా పెట్టుకుంటా కూడా డబ్బులు లేవు కాబట్టి నిర్మాతలందరం ఇలా వచ్చాం. వంశీ నందిపాటి గారు, బెన్నీ గారు, అనురాగ్ గారు, చైతన్య గారు, రాజేష్ దండ గారు, మద్రాసు శ్రీధర్ గారు, ధీరజ్ గారు, మన రాజేష్ గారు, వంశీ గారు, విజయ్ గారు, శరత్ చంద్ర గారు. సో నా పేరు SKN. ఏం లేదండి, ప్రస్తుతం ఇదేదో మాదేదో గ్రూపిజం అదేం లేదండి. ఇక్కడ మాకు మాట్లాడటానికి పదాలు ఉన్నాయి తప్ప, పదాలు వాటిని వ్యక్తం చేసే పదాలు ఉన్నాయి తప్ప పదవులు ఏం లేవు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒక నిర్మాత ఎంత దయనీయ స్థితిలో ఉన్నాడో అంటే అందరూ కూడా రైట్స్ గురించి మాట్లాడుతున్నారు కానీ రెస్పాన్సిబిలిటీ గురించి ఎవరూ మాట్లాడట్లేదు. సో అందుకనే నిర్మాతలు అంటే నేను సోషల్ మీడియాలో కొంచెం యాక్టివ్గా ఉండటం వల్ల ఏంటో అందరూ కూడా మీరు వందల కోట్ల సినిమాలు తీస్తారు కదరా, టికెట్ రేట్ ఎంత పెడతారు కదరా, ఇలాంటి ఇదే అవుతున్నాయి. కానీ మేము ఎవరూ వందల కోట్ల సినిమాలు తీయట్లేదండి. అలాగే టికెట్ రేట్లు కూడా హైకులు పెట్టుకోవట్లేదండి. బట్ మేము we are existing in this industry, we are part of this industry, we are heart of this industry. అంటే ఇయర్లీ 250 ఫిలిమ్స్ వస్తే 200 films small to mid films అండి. అవే ఇండస్ట్రీకి బ్రీతింగ్. సో నేను చూస్తున్నానండి, ఇప్పుడు ఒక ఇండస్ట్రీలో విపత్కర పరిస్థితి ఉంది. అందరూ కూడా తమ రైట్స్ గురించి మాట్లాడుతున్నారు. మేము మాత్రం మన రెస్పాన్సిబిలిటీస్ గురించి కూడా మాట్లాడితే బాగుంటుందని ఈ సమావేశం ఏర్పాటు చేశాం. కానీ ఇందులో మేమెవరూ పెద్ద కాదు, చిన్న కాదు, we are a group of rising producers. అందుకని మీడియా అందరినీ ఇక్కడికి వచ్చిన, ఎందుకంటే ఒక రెండో ప్రపంచ యుద్ధంలో కూడా ఒక బుల్లెట్ని ఎదుర్కొని కవరేజ్ చేసింది ఒక మీడియా మాత్రమే. సో ప్రొడ్యూసర్స్ యొక్క పరిస్థితిని, producers are not cash back అని చెప్పే ఒక ఇప్పుడున్న పరిస్థితిని కన్వే చేయడానికి పెట్టిన ఈ సమావేశానికి హాజరైన print, electronic and web other mediums media ప్రతినిధులందరికీ స్వాగతం. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు వాళ్ళ స్వగతాన్ని వెల్లడిస్తారు. ఆ తర్వాత మీతో Q&Aలో కూడా పాల్పంచుకుంటారు. ఎందుకంటే ప్రొడ్యూసర్స్ ఎవరు ఓపెన్ అవ్వట్లేదు. ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడటం వల్ల ప్రొడ్యూసర్స్ అందరూ చాలా ఒక సుఖ పాన్పు మీద నివసిస్తున్నారు, వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ లేదు అనుకున్నారు. సో అందుకే ఈ ఇండస్ట్రీలో ఈ సమస్యలన్నీ ఇదే వరకు ఈ మాల కంటిన్యూ చేయాలని ఈ రోజు నుంచి మాల నిన్నటి నుంచి యాక్చువల్గా నేను మాల వేసుకున్నానండి. సో ఇండస్ట్రీలో సమస్యలు అన్నీ ఇదైన రోజు నేను మాల తీస్తాను. Thank you. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు వాళ్ళ సమస్యలు అది మాట్లాడతారు. Thank you media, love you. ఇక అంటే ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు నెత్తి మీద రుమాలు లేకపోతే మాల వేసుకోవాల్సిన పరిస్థితి ఉందండి. Thank you. మీరు స్టార్ట్ చేసింది.